హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాళ్ళు ఇట్లా హ్యాండ్ బ్యాగులు తయారు చేశారు. ఇది తయారు చేసే విధానం చూపిస్తా, చెయ్యరు.
ఉండాలి, ఇట్లా అనుకోవాలి ఇంకో.
ఇట్లా చిన్న చిన్న చించుకోవాలి. చించుకుంటే చించుకుంటే ఏడ ఇనకపోకుండా తీసుకుపోవాలి. ఇట్లా ఇట్లా మొత్తం చించుకోక ఆవరించి ఉంచుతా తర్వాత.
ఇట్లా చించుకొని ఇక్కడ సగం చించుకొని మళ్ళా ఇట్లా తాళం లెక్క చేస్తాం, హ్యాండ్ బ్యాగ్ లెక్క.
ఈ ఒకటి తాళం ఉన్న ఒకటి అది హ్యాండ్ బ్యాగ్ లెక్క ఉంటుంది.
మరి మీరు ఇవి ఎట్లా నేర్చుకున్నారు మరి?
అది అప్పట్లో టిక్ టాక్లో చూసినాం. ఇక ఈడేమంటుండంటే బ్యాటింగ్ తోటి నేను ఉపయోగించిన అని అంటుండు.
అంటే టిక్ టాక్లో ఫోన్లో చూసి అవన్నీ ప్రయోగాలు చేస్తుర్రా?
చేసాక ఇక మళ్ళీ ఈడొచ్చి నాకు చెప్పిండు. మళ్ళీ నేను పోయి ఈయనకి చెప్పిన.
ఇదేమో ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకొని
మొత్తం ఇట్లా అట్లా చించుకున్నావా? చించుకోక ఇక్కడ కొంచెం చించుకోవాలి. మళ్ళీ ఈడ కొంచెం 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 చించుకుంటూ వెళ్ళాలి. వెళ్ళాక
మళ్ళీ ఇది ఇంకో ఇది ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా ఇట్లా
ఇగో ఇక్కడ చించుకున్నావా? చించుకోక మళ్ళీ ఇది తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇట్లా అని ఇది ఇట్లా ఇది ఇట్లుందా?
మళ్ళీ ఇది మిలిగింది కదా, అని దీనిలో గుచ్చుకోవాలి.
ఇది ఉండంగానే ఇట్లా అంటే పెట్టుకున్నావా?
ఇట్లా గుచ్చుకొని ఇదేమో ఇట్లా
మళ్ళీ ఇటు సైడ్ ఉందిగా.
మళ్ళీ ఇక్కడ సగం చింపుకోవాలి ఇట్లా.
ఇట్లా అని ఇట్లా అని ఇట్నే చుట్టుకోవాలి.
మళ్ళీ గిల్ల గుచ్చు
మళ్ళీ ఎల్లా దోక్కుడు లేదు. ఇలా లాస్ట్కి ఇట్లా అంటున్నా పోతే ఇట్లా అంటే పెట్టుకున్నావా? మళ్ళీ గీడున్న కాకుండా ఇది తీసుకొని ఇట్లా అని ఇలా గుచ్చుకోవాలి. మళ్ళా తర్వాత మళ్ళీ మళ్ళా ఇగో మాకు కొంచెమే కావాలిగా ఇలా పడదని. ఈడ ఇగో మీకు పడితే ఏమో గుచ్చుకోర్రి, లేకపోతే పడకపోతే ఇట్లా ఇట్లా అని కొంచెం చించుకోర్రి.
హ్యాండ్ బ్యాగ్ రెడీ అయింది ఇంకోండి.
చించుకోక మళ్ళా ఇలా అని ఇలా గుచ్చేసుకో.
ఏం గంగమ్మ నీకు తయారు చేయత్తలేదా? ఆ?
ఆయనకి మామిడికాయ తోటి అయితే ఇంత పెద్ద చేసిండు చూడండి, ఇంత పెద్ద చేసిండు మామిడికాయ తోటి.
అరే, అంత కావురా.
మస్తు చేసిర్రు మరి.
ఇంగో.
ఇగో చూడండి ఎన్ని గానే చేసిర్రు మా వాళ్ళు, మస్తు చేసిర్రు మరి. హ్యాండ్ బ్యాగులు అనుకోవచ్చు, వీటిని తాళాలు అనుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఒక్కొక్కరు ఒక్కొక్క తీర్లా. ఓకేనా మరి? చెప్పుర్రి, హాయ్ చెప్పుర్రి.
ఇగో ఇలా గుచ్చుకున్నాక అయిపోతుంది. Hi.
Hi friends, welcome to Maa Village Show A to Z. చూసిర్రు కదా ఇవాళ తీసిన వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టండి.
బాయ్.